ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. కవి హృదయంలో దాగి ఉన్న భావుకతకు ఒక రూపమిచ్చే అంశాలతో అందరినీ అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన అతడు ఆమె ఓ తీయని జ్ఞాపకం అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు, కవి విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. వివాహితులైన ప్రతి వ్యక్తి జీవితంలోనూ మనస్సులోనూ వారి తొలినాళ్ల మధుర జ్ఞాపకాలు నిలిచి ఉంటాయి. అలాగే సాహిత్యంలోనూ చలనచిత్రాల్లోనూ స్వచ్ఛమైన అనురాగానికి ప్రతీకలైన జంటలు కనిపిస్తూ ఉంటాయి. ఇంత చక్కటి అంశానికి స్పందిస్తూ మన కవిమిత్రులు తమ భావాలను కవితల రూపంలో ఎంత అందంగా వ్యక్తపరిచారో చూద్దాం. ముంతాజ్ బేగం గారు ఆమె పక్కన ఉంటే అతని హృదయం రంగుల హరివిల్లే, ఆమె పక్కకు వెళితే అతని మనసు నిండా జ్ఞాపకాల విరిజల్లే అంటూ ఆకర్షణీయమైన ఎత్తుగడ పంక్తులతో తన కవితను ప్రారంభించి మనోహర కావ్యం లాంటి అతడు ఆమెల జీవన గమనాన్ని ఎంతో అందంగా వర్ణించారు. నవ్వుల కువకువలతో, గాజుల గలగలలతో అతని జీవితం నిండా ఆమె పాడే ఆనంద లహరులే అంటారు. చూపులతో మొదలైన వారి బంధం మూడు ముళ్ళు ఏడడుగులతో ఒకరికొకరు లోకమై సాగుతూ వారి అనుబంధంలో ఎన్ని జ్ఞాపకాలో నిత్యనూతనంగా వసంతాలు పూయిస్తూ ఉంటుంది అంటూ సొగసైన మాటలతో ముగింపునిచ్చారు తన కవితకు. కెఎల్ సరోజారెడ్డి గారు నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే ఉత్సాహభరితమైన శీర్షికతో కవితను మొదలుపెట్టి అతడును అతడిని ఆమెను గగనము పుడమిలతో సరిపోల్చి చెబుతూ మంచి కవితను అందించారు. కలతబారి వేసవి విరహానికి భూమి హృదయం బద్దలైతే కలతబారిన దివి కన్నులు కన్నీటి పర్యంతమై భువి బుగ్గలపై ముద్దుల వర్షం కురిపిస్తుంది అంటూ వేసవి తరువాత వచ్చే వర్షాకాలాన్ని నింగి నేలల మధ్య ప్రణయంగా చిత్రించారు కవయిత్రి. ధరణి సంతోషంతో పచ్చల పేరంటం చేస్తుందని, ప్రకృతి శుభాశీస్సులందిస్తుందని ముచ్చటైన వర్ణన చేశారు కవయిత్రి. మద్దెల సరోజన గారు అంశాన్ని విభిన్న కోణంలో చూపించారు. కష్టాన్ని ఇష్టంగా చేసుకుని పొలంలో పరిశ్రమించే అన్నదాతకు, సహనాల తల్లి ధరణిమాతకు మధ్య ఉన్న అనుబంధాన్ని వర్ణించారు. ఒకరు దేశానికి వెన్నెముకై నిలిస్తే మరొకరు సమస్తాన్ని భరించే నేల తల్లి అంటూ కవయిత్రి చెప్పిన తీరు ఎంతో బాగుంది. వారిరువురి బంధం ఒక తీయని జ్ఞాపకంలా మిగిలి ఉండేందుకు సేద్యం చేస్తా, రైతన్నకు సాయపడతా, పచ్చని పంటలు పండిస్తూ ప్రకృతిని కాపాడతా అంటున్నారు కవయిత్రి. అన్నదాత భూమాతల రుణం కొంతైనా మనం తీర్చుకోవాలంటూ అన్యాపదేశంగా మంచి సందేశమిచ్చారు కవయిత్రి. కొమరవెల్లి అంజయ్య గారు అంశంలోని అంతరార్థాన్ని చక్కగా ఆవిష్కరించారు. అతడు ఆమెల కలయిక శరీరబంధం ఒక్కటే కాదు, మనసులు ఇచ్చిపుచ్చుకోవడాలు, రోజురోజుకు పెరిగే అనుభూతులు దర్శనమిస్తాయి గుణకారాల్లా, అవి తీయని జ్ఞాపకాల ప్రవాహాలు అంటూ అంశానికి ఆయన చేసిన వ్యాఖ్యానం ఎంతో బాగుంది. పెత్తన ధోరణులను తీసివేస్తూ ఒకరిని మరొకరు కంటి అద్దంలో చూసుకోవడం, నమ్మకాన్ని నిలువెత్తు శిల్పంలా నిలపడం చేస్తూ ఉంటే ఆదర్శ జీవితం అవుతుందంటారు కవి. సమానత్వ గిల్లికజ్జాలు మాని జీవనయానంలో పరస్పరం సహకరించుకోవాలి, అహంభావం అనే పెన్సిల్ను చెక్కుకుంటూ ఉండాలి అంటూ తన మాటే నెగ్గాలి అనే పంతంతో చీటికి మాటికి తగవులాడుకునే యువ దంపతులపై హాస్యరీతిలో ఓ చెణుకు విసిరారు కవి. ఇరువురి మధ్య స్నేహభావం ఉండాలి, అప్పుడే అతడు ఆమె ఓ తీయని జ్ఞాపకంగా వారి అర్థవంతమైన జీవితం ప్రేమగా చూసుకునే డైరీ అవుతుందని మనస్సుకు హత్తుకునే రీతిలో మంచి సందేశమిచ్చారు కవి. జేవి కుమార్ గారు ప్రణయబంధం అనే శీర్షికతో వ్రాస్తూ పంచభూతాలు పుట్టినప్పుడే పుడమిపై ప్రేమన్నది పుట్టిందంటూ అంశానికి సరిగ్గా సరిపోయే ప్రారంభ పంక్తులు వ్రాశారు. పొన్న చెట్టు కింద అతడి మేలి పలకరింపు, ఏటిగట్టు వెన్నెల్లో ఆమె మేని వంపు ఓ జలధరింపు అనే పంక్తులు ఎంతో అందంగా అమిరాయి కవితలో. వారి జీవితంలో ఎన్నో వసంతరాత్రులు గడిచాయన్నారు. ఇద్దరిని విధి విడదీసినా, ఏళ్లు గడిచిపోయినా నాటి జ్ఞాపకాలు నేటికీ మైమరుపులే అంటారు.
లేకున్నా నేడ పొన్న చెట్టు ఏటిగట్టు అనే చివరి పంక్తి ఎంతో ఆర్ద్రంగా ఉండి పఠితలకు బాగా గుర్తుండిపోతుంది. డాక్టర్ చీదళ్ల సీతాలక్ష్మి గారు అతడు ఆమె ఒకే నాణానికి రెండు వైపులా ఉన్న బొమ్మలంటారు. చంద్రునికి వెన్నెలలా, పువ్వుకు తావిలా భార్యాభర్తల అనుబంధం అవినాభావ సంబంధం కలిగిందని మంచి పోలికలు చెప్పారు కవయిత్రి. సీతారాముల్లా, వాణీ హిరణ్యగర్భుల్లా, లక్ష్మీనారాయణుల్లా, పార్వతీ పరమేశ్వరుల్లా, రాధాకృష్ణుల్లా వారి అనురాగ బంధం ఆత్మీయ సంబంధం అని మనోజ్ఞంగా వర్ణించారు కవయిత్రి. అలలేక నీరు లేనట్లు అతడు లేక ఆమె లేదు. ఇరువురి సన్నిహితత్వంలోనే సంపూర్ణత ఉంది, పున్నమి చంద్రుని వెన్నెలలా అంటూ మంచి సందేశమిచ్చారు కవయిత్రి. నగునూరి రాజన్న గారు దివ్య జ్ఞాపకాలు అనే శీర్షికతో వ్రాస్తూ పచ్చని తోరణాల మధ్య అమ్మా నాన్నలు పెద్దలు ఇచ్చిన దీవెనలతో మంగళ వాయిద్యాలతో అగ్నిసాక్షిగా ఏర్పడిన అనుబంధం ఎన్నో పవిత్ర జ్ఞాపకాలను ప్రసాదించిందంటూ వర్ణించారు. పేర్లు పేరంటానికెళ్ళిపోయి ముద్దు పేర్లతో మొదలై అనే భావగణం సహజ సుందరంగా ఉంది. కాలగమనంలో ప్రేమమయమైన వారి జీవితం ఓ గానమైంది అంటారు కవి. పత్తిపాటి రూపలత గారు వెన్నెల వేడెక్కుతోంది ఆమె పక్కనుంటే అంటూ అంశాన్ని ధ్వనించే ఎత్తుగడతో మొదలుపెట్టి తన కవితను ఆద్యంతము నాటకీయ శైలిలో ఆసక్తికరంగా నడిపించారు. అతని ఎదుట ఉంటే నా ప్రపంచం ఓ అందాల మధువనిలా తోస్తోంది అంటుంది ప్రేయసి. ప్రే ప్రేమికుడు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని నువ్వంటే నాకిష్టం, నీతోనే నా జీవితం అంటాడు. ఈ మధుర సంభాషణలను ఒక కలలా చిత్రించారు కవయిత్రి. ఆ భగవంతుని అనుగ్రహంతో కలలు జీవితాలవుతాయి అంటూ ఆమె ఇచ్చిన కొసమెరుపు ఎంతో బాగుంది. ములస్థం లావణ్య గారు జ్ఞాపకం శాశ్వతం అంటూ అంశానికి సరిగ్గా సరిపోయే శీర్షికతో వయస్సులో ఉన్నప్పుడు ఇద్దరు ప్రేమికులు పొందిన మధురానుభూతులను అడుగడుగునా రూపకాలంకార పదబంధాలతో ఎంతో బాగా వర్ణించారు. జీవన వేదిక, మనసుల పువ్వులు, హృదయపు కొమ్మ వంటి వెన్నెల ధారలు వంటి పదచిత్రాలు కవితలో ఎంతో అందంగా కొలువు తీరాయి. చిరునవ్వుల చిరునామా అధరపు తాంబూలమై మురిపిస్తుంటే అనే భావచిత్రం పాఠకుల మనస్సులను మురిపిస్తుంది.
లింగుట్ల వెంకటేశ్వర్లు గారు ఆనాటి చెలిమి అనే శీర్షికతో వ్రాస్తూ ఆ జ్ఞాపకాల నీడల్లో దాగిన మధురానుభూతిని ఎలా మరవగలను అంటూ అంశానికి సరిపడే ఎత్తుగడతో కవితను మొదలుపెట్టారు. కవితలోని ఒక వివాహిత వ్యక్తి సహధర్మచారిణి అయిన తన ప్రేమికురాలు తాను ఒకప్పుడు యవ్వనంలో జాలువారే వలపుల తలపులతో వెన్నెలాకాశంలో నక్షత్రాలై నడిచిన దార్లలోని కమ్మని మాటలు, వసంతవేళ ప్రేమ పల్లకీలో ఊరేగిన వైభోగపు అనుభవాలు ఏళ్ల తరబడి తీయని గురుతులై ఆనందాన్ని కలిగిస్తూనే ఉంటాయంటారు. వయసు మీరే కొద్దీ ఆ చెలిమికి పరస్పర గౌరవము, కుటుంబ వ్యవస్థ బలో కుటుంబ వ్యవస్థను బలోపేతం చేసే ఆత్మీయత తోడై జన్మజన్మల బంధమై మోహన రాగాన్ని ఆలపిస్తూ ఉంటుంది అంటూ అందమైన కవితను అందించారు కవి. ఉరిమళ్ళ సునంద గారు అతడు ఆమె ఓ తీయని సజీవ జ్ఞాపకమై అనే ఇంపైన శీర్షికతో వ్రాస్తూ ఈనాటి బంధమా అది, భూగోళం పుట్టినప్పటి నుంచి బుద్ధి వికాసం పొందినప్పటి నుంచి మనసుకు కళ్ళు అతికించి చూస్తున్న బంధమది అంటూ ఉత్కంఠతాభరితమైన ఎత్తుగడతో తన కవితను ప్రారంభించారు. అనాదిగా మనిషికి మట్టికి ఉన్న అనుబంధాన్ని రమణీయమైన మాటల్లో వర్ణించారు. పం మట్టి పంటలను దోసిట్లో నింపి అన్నదాతకు సమాజంలో గౌరవాన్ని కలిగిస్తుందని, కుమ్మరి పని చేసే మనిషి చేతిలో పసిబిడ్డై ఒదిగిపోతూ కుండలుగా ప్రమిదలుగా రూపొందుతూ అతని నైపుణ్యాన్ని లోకానికి చూపుతుందని, దేహాన్ని ముక్కలుగా చేసుకొని భవనంగా రూపొంది మానవుడి శ్రమజీవన సౌందర్యాన్ని కళ్లకు కట్టినట్లు చూపుతుందని అంటారు కవయిత్రి. నింగి నేలల ప్రకృతి పురుషుడిలా ఈ లోకమంతా అతడు ఆమె ఓ తీయని జ్ఞాపకం అంటూ చిరస్మరణీయమైన కవితను సృజించారు కవయిత్రి. సత్యసుధా కట్టమంచి గారు అల్లనేరేడు అనే శీర్షికతో వ్రాస్తూ ప్రేమికుల మధ్య ఉండే అనురాగాన్ని నేరేడు చెట్టుతో సరిపోలుస్తూ రమ్యమైన కవితనల్లారు. అల్లనేరేడు కళ్ళదానా అంటాడు ప్రేమికుడు. నేలచూపులతో సిగ్గులు సిగ్గుల ముగ్గులేస్తూ ఆమె. ఇటువంటి సొబగులీనే వర్ణనలెన్నో ఉన్నాయి కవితలో.
వారి ప్రేమ దినదినాభివృద్ధి చెందినట్టు నేరేడు చెట్టు పెరిగి పెద్దదై కొమ్మలు రెమ్మలు పెరిగి ప్రేమ ఫలాలనిస్తుంది. ప్రేమికులు దంపతులై ఉన్ననాడు లేనినాడు తమ ప్రేమ వృక్షపు నీడలో సేద తీరారు. రెక్కలొచ్చిన గువ్వలు ఎగిరిపోయినా అనురాగ నేల మాలిగలో కూరుకుపోయిన అతడు ఆమె రోడ్డు విస్తరణ కోసం ఆ చెట్టును కూల్చవద్దంటూ తమ జ్ఞాపకాలనైనా నిలపమంటూ వారు ప్రాధేయపడతారు. పర్యావరణ స్పృహతో వ్రాయబడిన ఈ కవితలోని కవితాత్మకత, తెలుగుదనం పఠితలను ఎంతగానో ఆకట్టుకుంటాయి. వెగ్గలం సుభాషిణి గారు ప్రేమికురాలిని సూర్యోదయానికి వికసించే పువ్వుతోనూ, ప్రేమికుడిని మమతలు పెంచే మలయ సమీరంతోనూ సరిపోలుస్తూ సొంపైన కవితనల్లారు. ఎన్ని వసంతాలు గడిచినా సూర్యోదయపు తలపులే వెండి వెన్నెల దృశ్యాలే అంటారు కవయిత్రి. కరిగే కాలంలో కష్ట సుఖాల్లో పెంచుకున్న ఆత్మీయత అనురాగాలు చీకటి వెంట వెలుగుల ప్రతి సందర్భము ఓ తీయని జ్ఞాపకమే అంటారు. ఆలంకారిక శైలిలో సానుకూల దృక్పథంతో సాగిన ఈ కవిత పాఠకులను ఎంతగానో అలరిస్తుంది. బత్తిన గీతాకుమారి గారు విశ్వకళ్యాణ విపంచికలు అనే శీర్షికతో ఎంతో సుందరమైన కవితనల్లారు. అతడు ఆమెల మధ్య చూపుల దారాలతో ప్రేమబంధం అల్లుకుందంటారు. ఏడు జన్మల గమ్యం చేరాలని మూడు ముళ్ళ అనుబంధం నడిచిందన్నారు. వారిరువురు పంచుకున్న మధురానుభూతులు చెరిగిపోని సంతకాలు, చెదిరిపోని జ్ఞాపకాలు అంటూ ఔచితీమంతమైన భావ వ్యక్తీకరణ చేశారు. అతడు లేక ఆమె శృతి చేయని వీణియయే, ఆమె లేక అతడు అవపోసన పట్టని మహోద్గ్రంథమే అనే పంక్తుల్లోని ఆలంకారిక శైలి పాఠకులను ఇట్టే ఆకట్టుకుంటుంది. కష్టనష్టాల్లోనూ విడిపోని వారి అన్యోన్యతా బంధాలు ఎప్పుడూ లోక కళ్యాణాన్నే కోరుకుంటాయి అనే ముగింపు పంక్తులు చాలా బాగున్నాయి. శిరిశనహల్ శ్రీనివాసమూర్తి గారు ఏదో లీలగా మధుర జ్ఞాపకాల సందడి, ఎక్కడో ఎప్పుడో తీయని మాటల అలికిడి అంటూ అంశాన్ని చక్కగా ప్రతిబింబిస్తూ కమనీయమైన కవితనల్లారు. ఆలిగా మారిన తన ప్రేమికురాలితో గడిచిన తన అనుభవాలను, వాటి సమాహారాన్ని మనోజ్ఞమైన పదాలతో వర్ణించారు. తొలిచూపులోని భావాల అర్థాలు నిఘంటువులకు అందనివి. మనసుల మధ్య మాటల నిశ్శబ్దం మౌనరాగాలను ఆలపించిందంటారు కవి. ఆమె నడిచి వచ్చే గుడిమెట్లు సప్తస్వరాలు పలికాయంటారు. భార్యగా మారిన ఆమె సాంగత్యం తన మధుర పుస్తకపు పేజీలో చేరిన భావాక్షర పొందికయే అనే ముగింపు వాక్యం కలిగినటువంటి ఈ కవిత భావకవిత్వంలో వ్రాయబడిన ఒక ప్రణయ కావ్యంలా సాగింది. పాఠకులకు రసానందాన్ని కలిగిస్తుంది. కర్రి మల్లీశ్వరి గారు వివాహ బంధంతో ఒకటైన ప్రేమికుల అనుబంధాన్ని అలతి అలతి తెలుగు మాటల్లో ఎంతో బాగా వర్ణించారు. మునివేళ్ల ముగ్గులతో మదిలో మెరుగులు దిద్దుతూ అనే భావన ఎంతో హృద్యంగా ఉంది. విడదీయరాని పవిత్ర వివాహ బంధం అప్పుడప్పుడు వారి మధ్య వచ్చే తగాదాలను చల్లబరుస్తుంది. ఒడిదుడుకుల జీవితమిచ్చిన అనుభవం తీయని జ్ఞాపకమై ఇద్దరినీ నడిపిస్తుంది. ఏడేడు జన్మల వరకు ఒకరికొకరు తోడవుతామని పలుకుతూ అనే ఈ కవిత చాలా బాగుంది. రాణి పార్థిబన్ గారు చిగురేసే గురుతులు అనే శీర్షికతో అంశాన్ని నూతన దృక్కోణంలో ఆవిష్కరించారు. జీవితంలో రకరకాల అనుభవాలుంటాయని, వాటిల్లో కొన్ని మాత్రమే మరువలేని జ్ఞాపకాలని అంటారు కవయిత్రి. ప్రేమికుల మధ్య తొలి వలపులు, ఏడడుగులు నడిచినప్పుడు మనసుల్లో కలిగిన పరస్పర విశ్వాసం, తొలి సంతానం కలిగిన నాడు పొందిన ఆనందం, కలతలు సర్దుమణిగాక సాఫీగా సాగిన రోజులు, ఎదిగిన పిల్లలు గూడు విడిచి వెళ్ళిన రోజు ఒకరికొకరం తోడనే భావన, జంటపక్షి వదిలేస్తే కన్నీళ్లతో నెమరేసుకునే గురుతులు, ఇవన్నీ మధురమైన మామూలైన తీయని జ్ఞాపకాలే అంటారు కవయిత్రి. అంతేకాదు, అవి భార్యాభర్తలిరువురి ఉమ్మడి జ్ఞాపకాలు అంటారు. జీవితాన్ని నడిపించే అమృతతుల్యాలు అవి. ఏ కాలమైనా చిగురేసి పచ్చగా వెలిగే పత్రాలు అంటూ తాను ఎంపిక చేసుకున్న చిగురేసే గురుతులు అనే శీర్షికకి పూర్తి న్యాయం చేకూర్చారు కవయిత్రి.
బోడ రాజేశ్వరి గారు తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధాన్ని చేసుకొని పరిణయాన్ని ప్ర ప్రణయంగా మార్చుకున్న వధూవరుల మధుర భావాలకు అద్దం పట్టారు. ఇరువురి మనసుల నిశ్చితార్థ నిర్ణయం అనే వాక్యం అర్థవంతంగా అమిరింది కవితలో. జీలకర్ర బెల్లం ఆకర్షణ మొదలైన వివాహ సాంప్రదాయాలు, మెడలో తళతళ మెరిసే బంగారు పుస్తెలను చూసుకుని మురిసి మైమరచిపోయే వధువు, ఇలాంటి రమణీయమైన వర్ణనలు చేశారు. వేదమంత్రాల అర్థం నిజమై ఇరువురి మనసులు తనువులు ఏకమై ప్రకృతి పురుషులై పరవశిస్తారు వేరే ప్రపంచమై. ఇలా ఆహ్లాదకరంగా సాగిపోయిన ఈ కవిత పాఠకులను ఆనందసాగరంలో ముంచెత్తుతుంది. రసజ్ఞుల మనస్సులను అలరించే ఈ కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ అడ్మిన్ సహృదయ సాహితీ మిత్రులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.